ఆరాధన యేసయ్యా, ఆరాధన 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 యేసయ్యా, ఆరాధన ఆరాధన.
పరిశుద్ధుడైన మా తండ్రి, పరిశుద్ధుడైన మా తండ్రి, ఇదిగో మీరు యోహానుకు అప్పగించి ఉన్నారు. యోహాను ఇదిగో నా తల్లి అని. ఆనాటి నుండి మీ తల్లి మా అందరికీ తల్లి అయినది. ఆ తల్లి పవిత్ర కొండ, రహదారి మాత కొండ. అతని ముఖము ఎలిగిపోతూ ఉంది, అతని ముఖము ఎలిగిపోతూ ఉంది. ఇదిగో ఇదిగో మేము కూడా ఈ రహదారి మాత కొండ మీద దేవుని వాక్యము ఆలకించుకుంటూ ఉండగా, దేవునితో ప్రార్థనలో ఏకమవుతూ ఉండగా మా జీవితంలో కూడా వెలిగిపోవాలి ప్రభువా. మా జీవితంలో కూడా ప్రకాశవంతముగా ఉండాలి ప్రభువా. మా జీవితంలో ఉన్న అంధకారము తొలగిపోవాలి ప్రభువా. మా జీవితంలో ఉన్న చీకటి, మా జీవితంలో ఉన్న అంధకారము, మా జీవితంలో ఉన్న శోధనలు, మా జీవితంలో ఉన్న వేదనలు తొలగిపోవాలి ప్రభువా. ప్రభు, నీ సన్నిధిలో వేడుకుంటూ ఉన్నామయ్యా. అయ్యా, ఇదిగో చేదు నీటిని మంచి నీటిగా మార్చిన దేవుడు, నీటిని ద్రాక్షారసముగా మార్చిన దేవుడు, ఇదిగో మా జీవితంలో కూడా మార్చండి అయ్యా. మా జీవితంలో కూడా మార్చుము ప్రభువా. ప్రార్థన చేయగా ప్రార్థన చేయగా హన్నా కన్నీటిని ఆనంద బాష్పాలుగా మార్చిన దేవుడు, మేము కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభువా. మేము కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభువా. మా కన్నీటిని ఆనంద బాష్పాలుగా మార్చు. మా జీవితంలో, మా కుటుంబంలో ఉన్న శోధన తొలగిపోవాలి. మా కుటుంబంలో ఉన్న వేదనలు తొలగిపోవాలి. మా బిడ్డలకు బంగారు భవిష్యత్తు కావాలి. అనారోగ్యంతో ఉన్నవారు స్వస్థపరచబడాలి. ఆర్థిక సమస్యలు ఉన్నవారు ఇదిగో ఆర్థిక ఆశీర్వాదాలు పొందాలి ప్రభువా. మా బిడ్డలను మీకు సమర్పించుకుంటూ ఉన్నామయ్యా. మా కుటుంబాలను మీకు అర్పిస్తూ ఉన్నామయ్యా. మేము ఏమై ఉన్నామో మీకు తెలుసు ప్రభువా. మా స్థితిగతులు ఏంటో మీకు తెలుసు ప్రభువా. కీర్తనకారుడు అంటూ ఉన్నాడు, ఇదిగో ఇదిగో ప్రభువు నన్ను బురద గుంట నుండి లేపి సురక్షితమైన కొండపై నిలబెట్టాడు అని. ప్రభువా, మమ్ము కూడా బురద గుంట నుండి, శోధన నుండి, వేదన నుండి, పాపము నుండి ప్రభువా మమ్ము పైకి లేపము ప్రభువా. సురక్షితమైనటువంటి నీ ఆశీర్వాదకరమైన స్థితిలో మమ్ము నిలబెట్టు ప్రభువా. అయ్యా, అనేక సార్లు మేము పాపంలో పడిపోతూ ఉన్నాం, తెలిసి తెలియక శోధనలో పడిపోతూ ఉన్నాం. అయ్యా, మా శోధన తొలగించి, మా పాపము తొలగించి, అయ్యా ఇదిగో చేదు నీటిని మంచి నీటిగా మార్చిన దేవుడు, నీటిని ద్రాక్షారసముగా మార్చిన దేవుడవు, మా జీవితమును కూడా మార్చుము ప్రభువా. మా జీవితంలో అంధకారమును వెలుగుగా మార్చుము ప్రభువా. మా జీవితములన్నీ కూడా శాంతి సమాధానములతో ఆయురారోగ్యములతో దీవించుమని అమ్మా రహదారి మాత. తండ్రి స్తోత్రం, యేసయ్య వందనం, యేసయ్య స్తోత్రం, ఆత్మదేవ వందనం, ఆత్మదేవ స్తోత్రం.
సిలువ చెంతన నిత్యము మాకై ప్రార్థన చేసిన తల్లివే, సృష్టికర్తకు మాతగా ఇలా జన్మనిచ్చిన దాతవే, సృష్టికర్త వాక్కును మాతగా ఇలా జన్మనిచ్చిన దాతవే, సృష్టికర్త వాక్కును నిజ విశ్వసించిన మాతవే.
ఎలిజబెత్ దగ్గరికి వెళ్ళి ఆమెకు అండగా నిలబెట్టి తల్లి, భయముతో దిక్కుదీపంతో నా మోస్తులకు ధైర్యం ఇచ్చిన తల్లి, మా జీవితంలో కూడా మాకు ధైర్యం ఇస్తుంది. మా జీవితంలో మాకు కూడా నువ్వు తోడుగా నిలబడుతుంది. ఈ ప్రార్థనతో మాకు అండగా నిలబెడుతుంది. మీ ప్రార్థన సాయం మాకు నిత్యం తోడుగా ఉంచమని ఈ రానున్న సంవత్సరము దేవుని చల్లని దీవెనతో మా పాడి పంటలను మేము చేసుకున్నటువంటి ప్రతి పనిలో మీ తోడ్పాటును అందించమని. పరలోకమందున్నడు మా యొక్క తండ్రి,
మీ నామము పూజింపబడునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికివ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధనయందు ప్రవేశింపనివ్వక కీడుల నుండి మమ్ము రక్షించండి. ఆమేన్.
దేవుని ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము.
ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమునకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైనప్పుడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము.
ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమునకు యేసు ఆశీర్వదింపబడిన వారు. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైనప్పుడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్. దేవుని ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమునకు యేసు ఆశీర్వదింపబడిన వారు. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైనప్పుడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్. దేవుని ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమునకు యేసు ఆశీర్వదింపబడిన వారు.
దేవుని ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమునకు యేసు ఆశీర్వదింపబడిన వారు.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత.